హక్కులకు భంగంగా అలాగే నా పరువుకు భంగంగానే భావిస్తా ఉన్నాను. దాని మీద వివరణ కావాలని చెప్పి ఈ ఈ సభలో అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఆ మైలవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వెలగలేరు, కొత్తూరు తాడేపల్లి, వేమవరం తదితర గ్రామాల్లో మైనింగ్ జరిగిన దాంట్లో ఆ గత శాసనసభ్యుడి ప్రమేయం ఉందని చెప్పి మంత్రి గారు ఒక ప్రశ్న ఒక సభ్యుడి ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. నేను నాకు ఏ రకమైనటువంటి ప్రమేయం లేదు, రెండు నా మీద ఏ రకమైనటువంటి ఎంక్వైరీ జరగలేదు, ఏ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా నా పేరు రాలేదు. కానీ మంత్రి గారు అక్కడ విజిలెన్స్ ఎంక్వైరీ చేశామని చెప్పి ఆ, చెప్పడం జరిగింది. మంత్రి గారికి అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చారా, లేకపోతే మంత్రి గారు పొరపాటు పడి ఆ మాట మాట్లాడారా, ఏం జరిగిందో వివరణ ఇవ్వాలి. ఆ వివరణ మీద అంతేకాకుండా మండలిలో ఏమైతే జరిగిందో అది రికార్డుల నుంచి తొలగించాలి అధ్యక్ష. దయచేసి మంత్రి గారు కూడా సభలోనే ఉన్నారు. నా గౌరవాన్ని, పొరువుని, లేకపోతే కనుక అది ఆ, ఏం జరిగిందో ఒకవేళ పొరపాటు జరిగిందని కనుక మంత్రి గారు భావిస్తే విచారణ చేయాలి. ఈ విషయాన్ని మీ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యులు vasantha krishnaprasad గారు, అయితే అక్కడ కూడా మేము ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే ఆ సభలో జరిగింది ఇక్కడ చెప్పండి, జస్ట్ ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను అధ్యక్ష. యాక్చువల్గా ఏంటంటే గ్రావెల్లో ఆ రోజున వచ్చినటువంటి ప్రశ్నలో గ్రావెల్లో అవినీతి జరిగింది, దోపిడీ జరిగిందని చెప్పి సభ్యులు అడిగినటువంటి ప్ర- ప్రశ్నకి సమాధానం చెప్పడం జరిగింది అధ్యక్ష. దాంట్లో పోలవరం కెనాల్, పోలవరం కెనాల్ అంటే చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి అధ్యక్ష. పోలవరం కెనాల్ కింద మనకి గొల్లపూడి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నట్టయితే రాజమండ్రి పోలవరం వరకు చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అక్కడ నేను చెప్పిన దాంట్లో పోలవరం కెనాల్ అక్కడ ఒక మాజీ శాసనసభ్యుడు పాత్ర ఉందనేది.